హాయ్ అండి, welcome back to our channel. Friends, ఈ వీడియోలో Part-4 వచ్చేసి ఈ వీడియో అనమాట అండి. Already part 1, part 2, part 3 videos నేను అప్లోడ్ చేసేసాను. ఇది Part-4. Morning ఉదయం ఒకసారి రూమ్ వీడియో అంతా నేను ఒకసారి తీస్తున్నాను. ఎలా ఉందో రూమ్ అనేది మీకు చూపిస్తున్నాను. ఒక కబోర్డ్ ఇచ్చారు మనకు, అలాగే ఒక టేబుల్ ఇచ్చారు, 2 చైర్స్ ఇచ్చారు. విండో పైనుంచి చూస్తే మనకి వ్యూ ఇలా కనపడాలని చెప్పేసి వ్యూ అలా పెట్టించారు వాళ్ళు. అలాగే బాత్రూమ్ కూడా చాలా నీట్గా చేశారండి. అలాగే మొత్తం రూమ్ అంతా చాలా నీట్గా పెట్టించారు. అంతా రూమ్ చాలా నీట్గా ఉంది. అలాగే ఇప్పుడు మార్నింగ్ మేమంతా రెడీ చేసి ఇక ఊటీలో విజిట్ చేయాల్సిన ప్లేసెస్ అన్ని విజిట్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. మేము ఎలా విజిట్ చేసామనేది మీకు ఇప్పుడు చెప్తాను. మనకి ఊటీలో బ్రోకర్స్ ఉంటారండి. అంటే ఒక వ్యాన్కి 20 మెంబర్స్ లాగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. వాళ్ళనే బ్రోకర్స్ అంటారు. అక్కడ ఇలా కొన్ని వందల మంది, వేల మంది ఇలా ఉన్నారండి అక్కడ. ఎందుకంటే ఓన్గా వెళ్ళి విజిట్ చేసేది కొంచెం రిస్క్ అయి ఉంటుంది ఫ్యామిలీస్తో. సో కొంచెం వ్యాన్లో వెళ్ళి విజిట్ చేస్తే వాళ్ళే మనల్ని అంతా అక్కడ తీసుకెళ్ళి వాళ్ళే అన్ని చూపించుకొని మళ్ళీ మన ప్లేస్ ఎక్కడుందో అక్కడే వాళ్ళు దింపేస్తారనమాట. వాళ్ళు హోటల్స్కి కాంటాక్ట్ అయి ఉంటారు. హోటల్లో దిగాలి అంటే ఊటీ విజిట్ చేయాలన్న ఉద్దేశంతోనే హోటల్స్లో దిగుతారని వాళ్ళు హోటల్స్తో కాంటాక్ట్ అయి ఉంటారు. మేము హోటల్లో దిగగానే మాకు వాళ్ళని పరిచయం చేశారు హోటల్ వాళ్ళు. సో అది వచ్చేసి మార్నింగ్ ఉదయం మనకి 9 చెప్పారు వాళ్ళు, 9 to 5 PM అని చెప్పి వాళ్ళు టైమింగ్ చెప్పారు. సో మేము 9 లోపు ఫ్రెష్ అప్ అయిపోయి దిగామన్నమాట. రూమ్లో నుంచి కిందికి వచ్చాము. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు రానే వచ్చారు, మమ్మల్ని వ్యాన్లోకి తీసుకెళ్లారు. మాతో పాటు చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి వ్యాన్లో. దగ్గర దగ్గర 20 మెంబర్స్ పట్టేలాగా వ్యాన్ మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. కానీ వ్యాన్లో కొంచెం ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే 4 సీట్స్ ఇస్తారు. ఒక్కొక్క సీట్కి వచ్చేసి మినిమం 800 ఫీ అనమాట. మేము 4 సీట్స్ తీసుకున్నాం. మా పైన పిల్లల్ని కూర్చోబెట్టుకున్నాం ఇలా అన్నమాట. సో చూస్తున్నారు కదా, 4 సీట్స్ తీసుకున్నాము. ఇలా ఇక్కడ పిల్లల్ని కూర్చోబెట్టుకున్నాము. సో మేము టిఫిన్ చేద్దాం అనుకున్నాం, కానీ మాకు వాళ్ళు టైం ఇవ్వలేదు. మధ్యలో ఆన్ the వేలో చేస్తుర్లేండి అని చెప్పేశారు. అందుకే మేము బస్ ఎక్కేసామండి. మేము ఇక్కడ ఇద్దరు, మా పిల్లలు మా పైన, అలాగే వెనక అక్క వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళ పైన వాళ్ళ పిల్లలు కూర్చున్నారు. సో ప్రస్తుతానికి బస్సులో కూర్చున్నాం. ఇంకొక ఫ్యామిలీ వస్తుందని చెప్పారు. వాళ్ళ కోసం మేము బస్సులో వెయిట్ చేస్తూ ఉన్నాము. వేరే ఫ్యామిలీ అనమాట, వాళ్ళు బుక్ చేసుకున్నారు. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఫైనల్గా వాళ్ళు వచ్చేసారు. బస్ ఆల్రెడీ మూవ్ అయిపోయింది. మనకి వాళ్ళు అక్కడక్కడ గైడ్ చేస్తూనే ఉంటారు. ఇది ఈ ప్లేసు, అది ఆ ప్లేస్ అని చెప్పి వాళ్ళకు మన ట్రావెలింగ్ వాళ్ళు మనకు గైడ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు గైడ్ చేయడం ద్వారా మనకు అన్నీ తెలుస్తూ ఉంటాయి, ఏది ఏ ప్లేస్ అని చెప్పి మనకు తెలుస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఇక్కడ రైల్వే స్టేషన్ వచ్చింది. ఈ రైల్వే స్టేషన్ ఏది అనేది కూడా వాళ్ళే మాకు గైడ్ చేశారు. సో అది నేను మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక ఆ తర్వాత వాళ్ళు గైడింగ్ చేసేది తెలుగులో గైడింగ్ చేయరండి. అలాగే మనకు గైడ్ చేసేది ఒక తమిళ్ లేదా కన్నడ. ఒకవేళ వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చి ఉంటే ఇంగ్లీష్లో గైడ్ చేస్తారు. మనకు తెలుగు కావాలంటే వాళ్ళు తెలుగులో గైడ్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి ఆ భాష రాదు కాబట్టి. ఊటీలో అంత తమిళ్ ఆర్ కన్నడనే.
ఓకే అండి, ఇప్పుడైతే మనం మూవ్ అయిపోయినాము. మనం ఫస్ట్గా వెళ్తున్నది బోటింగ్ ప్లేస్కి వెళ్తున్నాము. వాళ్ళు అదే అక్కడికే తీసుకెళ్లారు. బోటింగ్ వెళ్ళే దారిలో ఇదంతా ఉందన్నమాట. మెయిన్గా ఊటీలో చెప్పాలంటే వ్యూ చాలా బాగుంటుందండి. ఒక ప్రశాంతమైన ఫీలింగ్ వస్తుంది వ్యూ చూస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడంతా చాలా కూల్గా ఉంటుంది. అలాగే అక్కడ ఎండ కూడా చాలా తక్కువ, మినిమం ఒక 10% ఉండొచ్చు. మంచు కూడా మనుషుల మీద పడుతూనే ఉంటుంది. మా మీద కూడా పడిందండి మంచు. మీకు ముందు ముందు వీడియోస్లో అది కూడా వస్తూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి అక్కడ వాళ్ళు గైడ్ చేస్తారని చెప్పాను కదా, అక్కడ మనకి అతను గైడ్ చేస్తూ ఉన్నాడు. అంతా ఏంటి అని చెప్పి అన్ని డీటెయిల్స్ చెప్తూ ఉన్నారు అన్నమాట. అతను మనకు కన్నడలో చెప్తారు, అలాగే తమిళ్లో చెప్తారు. మాకు వచ్చేసి తమిళ్ అర్థం కాదు, కన్నడ కూడా సరిగా అర్థం కాదు. ఏదో చూసామంటే చూసాము అన్నట్టు అయిపోయింది మా పరిస్థితి. ఇంగ్లీష్లో చెప్పమన్నాము, ఇంగ్లీష్లో కూడా చెప్పలేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి మేబీ రాదేమో, అందుకే ఇంగ్లీష్లో చెప్పలేదు. ఒకవేళ వచ్చి ఉంటే వాళ్ళు చెప్పేవారేమో. మా లక్ అలా ఉంది అప్పుడు, ఏం చేయలేం కదా. సో అలా చూసి వచ్చేసాము అన్ని విజిట్స్. కానీ మినిమం ఒక 70% అయితే అర్థమవుతుంది, ఒక 30% కొంచెం కొంచెం అక్కడ అర్థం అవ్వలేదు మాకు. ఇది వచ్చేసి మేము ఫస్ట్ విజిట్ చేసిన బోటింగ్ అనమాట. సో బోటింగ్ ఊటీలో చాలా బాగుంటుంది. మేము ఫస్ట్ విజిట్ చేసిన ప్లేస్ వచ్చేసి Boat house అండి. వాళ్ళు చెప్పడం కూడా బోట్ హౌస్కే తీసుకెళ్లారు ఫస్ట్. సో ఇక్కడికి లోపలికి మనకి ఫుడ్, మన ఓన్ ఫుడ్ అలో లేదు, మనం తీసుకొచ్చుకున్న ఫుడ్ అలో లేదు. సో అక్కడ ఏమైతే దొరుకుతుందో అదే తీసుకెళ్ళమని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడైతే బోట్ హౌస్లోకి ఎంటర్ అయిపోతున్నాం మేము. సో బోట్ హౌస్లో మనకి ఎంట్రన్స్లోనే చూస్తే మంకీ క్యాప్స్, అలాగే చెవులల్లోకి గాలిపోకుండా అవి, దాని పేరు ఏదో తెలియదండి, అవి అమ్ముతున్నారనమాట. ఎందుకంటే చాలా చలిగా ఉంది, అందరూ స్వెటర్స్ వేసుకున్నారు, మేము తప్ప. ఎందుకంటే ఇంత చలి ఉంటుందని చెప్పి మేము అనుకోలేదు, అందుకే రూమ్స్లోనే పెట్టేసి వచ్చాము. కానీ పిల్లలకి ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పి వాళ్ళకి మాత్రమే అక్కడ మంకీ క్యాప్స్ తీసుకున్నాం మేము. ఇక్కడ పిల్లలంతకు మా హస్బెండ్ వాళ్ళతో వెళ్ళిపోయారు. మేము అక్క ఇలా వస్తూ ఉన్నాము, ఏంటి ఎలా ఉందని చెప్పి అంతా చూస్తూ ఉన్నాము. ఏంటి ఇంత చలి ఉందని చెప్పి నేను మా అక్క ఇద్దరు మాట్లాడుకుంటూ అలా ఉన్నామన్నమాట. సో ఫైనల్గా ఇక్కడ షాపింగ్ చేస్తూ ఉన్నారు మా హస్బెండ్ పిల్లలకి వచ్చేసి అదే మంకీ క్యాప్స్ అలా తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ షాపింగ్లో వచ్చేసి మనకి చాలా ఉన్నాయండి. హ్యాండ్ బ్యాగ్స్, అలాగే బ్యాంగిల్స్ అంట, అలాగే స్పెట్స్ ఎక్కువగా ఇప్పుడు ఊటీలో చాలామంది తీసుకుంటారు. ఎందుకంటే మంచు పడకుండా ఉండటానికి స్పెట్స్ కూడా వాడతారు. సో ఆ షాపింగ్ ఒకసారి మీరు కూడా చూసేయండి, ఏమేమి ఉన్నాయని చెప్పేసి మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఆ తర్వాత నేను మరి జాయిన్ అవుతాను.
చూసారు కదండి షాపింగ్ ఎలా ఉందనేది. అక్కడ మనకి నెక్ పీసెస్ కానీ, బ్యాంగిల్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, అలాగే మంకీ క్యాప్స్ చాలా కాస్ట్ ఉన్నాయి, ఏది తక్కువ లేదు. మాకు వచ్చేసి పిల్లలకి మంకీ క్యాప్స్ కావాలని చెప్పి వాళ్ళకు మాత్రమే తీసుకున్నాము, ఇంకేం తీసుకోలేదు అక్కడ. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ చాక్లెట్స్ కూడా చాలా ఫేమస్ అంట అండి. చాక్లెట్స్ కూడా మనకి పలు రకాలుగా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లలో మనకి ఇక్కడ చాక్లెట్స్ అమ్ముతూ ఉన్నారు. బట్ ఇవి ఎటువంటి కల్తీ లేకుండా చాక్లెట్స్ అంట, చాలా కాస్ట్లీ కూడా ఉన్నాయి. పీసెస్ పీసెస్గా చాక్లెట్స్ ఉన్నాయి. అలాగే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మనకి అలా బాక్స్లలో కూడా అమ్ముతున్నారు. మేము అక్కడ ఒక బాక్స్ తీసుకున్నామండి, స్మాల్ బాక్స్ తీసుకున్నాము. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది, బట్ కాస్టే చాలా ఎక్కువగా ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఆ బాక్సే తీసుకున్నాం అనమాట. టేస్ట్ చాలా బాగుందండి. ఇక్కడ స్పెషల్గా చేసి అమ్ముతారంట ఊటీలో చాక్లెట్స్. సో ఇంకా అక్కడి నుంచి మేము బయలుదేరిపోయాం, బోట్ హౌస్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. ఎంట్రన్స్లోనే మనకి ఆ షాప్ ఉంది. సో మేము ఇక మంకీ క్యాప్స్ వేసేసుకుని పిల్లలకి ఇక బయలుదేరిపోయాం బోట్ హౌస్లోకి ఎంట్రన్స్ అనమాట. సో బోట్ హౌస్లోకి మళ్ళీ ఎంట్రీ ఫీజు వచ్చేసి 250 పర్ పర్సన్ అండి. సో బోట్ హౌస్లోకి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎక్కడ మనము అక్కడికి మినిమం ఒక 5 మినిట్స్ అయినా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ కౌంటర్ ఉంది కదా, ఇక్కడే అనమాట టికెట్ తీసేసుకున్నాం. పర్ పర్సన్ 250 అనమాట. ఇక పిల్లలకైతే ఏమీ లేదు, అబోవ్ 5 అయితే ఉందనుకుంటా మేబీ, నాకు ఐడియా లేదు. సో ఇది అండి ఎలా ఉందనేది బోట్ హౌస్ మీరు కూడా చూడండి. చూస్తే చాలా బాగుంటుంది, వ్యూ చాలా బాగుంటుంది. బట్ కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. ఎంట్రీ ఫీ 250నే ఉంటే ఇక బోట్లో వెళ్ళడానికి చాలా కాస్ట్ ఉన్నాయి. ఒక్కొక్క బోటింగ్ కపుల్కి అయితే డిఫరెంట్గా ఉంది, ఫ్యామిలీకి అయితే డిఫరెంట్గా ఉంది. సో అలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట బోట్ హౌస్కి. మొత్తానికి మేము ఒక హాఫ్ ఎంజాయ్ చేసామండి. ఎందుకంటే ఒక పక్క పిల్లల్ని కూడా తీసుకెళ్ళాం కదా, పెద్దగా ఎంజాయ్ చేయలేదు. ఎందుకంటే పిల్లల్ని కూడా వెంట పట్టుకునే ఉండాలి కదా, మరి ఎక్కడైనా మిస్ అయితే ఇబ్బంది అవుతుంది. మేబీ అక్కడ తెలియని ప్లేస్కి వెళ్ళాం కదా, సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి కదా. పిల్లలతో వెళ్తే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో ఎంజాయ్ అనేది కొంచెం తక్కువగానే చేయాలి. సో మాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది, మీకు షేర్ చేస్తున్నాను. ఒకవేళ రేపు పొద్దున మీరు ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఇవన్నీ ముందుగానే ప్లాన్ చేసేసుకొని వెళ్ళండి.
ఒకసారి మీరు కూడా చూడండి ఎలా ఉంది Boat house అనేది, ఒకసారి మీరు చూసేయండి. అంతా మనం ఎంటర్ అవ్వగానే మనకు చాలా పెద్ద బోటింగ్ హౌస్ కనిపిస్తుందండి. చాలా వాటర్ ఉన్నది, అంతా చాలా పెద్దగా కనిపిస్తుంది మనకు. ఒకటి చాలా బాగుంటుంది, అది చూస్తేనే ఇంత బాగుందా అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. కానీ అక్కడికి వెళ్ళలేము, ఎందుకంటే చాలా కాస్ట్గా ఉన్నాయి. మేమైతే వెళ్ళాలనుకున్నాం కానీ ఫ్యామిలీగా వెళ్దాం అనుకున్నాం, కానీ పిల్లల్ని ఎక్కడ వదలాలి అని అనుకున్నాము. పిల్లలు వస్తామన్నారు, కానీ వాళ్ళని తీసుకెళ్ళడం అంత అనిపించలేదు మాకు. అక్కడ పొజిషన్ చూస్తే అక్కడ అనిపించలేదు, పిల్లలు వద్దులే అనిపించింది. సో మేము కపుల్స్గా వెళ్దాం అనుకున్నాం, కానీ సో వెళ్ళలేకపోయాము. కొంచెం భయపడతాము చూస్తేనే, అందుకే మేము పిల్లలు వద్దనుకున్నాము, కపుల్స్ వెళ్దాం అనుకున్నాము. కానీ పిల్లలు ఎక్కడా అని చెప్పేసి మేము కూడా డ్రాప్ అయిపోయాము. చూస్తున్నారు కదండి, వ్యూ చూస్తే ఇలా ఉంటుంది. మీరంతా ఒక్కసారి చూసేసుకుని రండి. ఇంకొకటి ఇక్కడ మనకి ఇలా ఫొటోస్ కూడా తీస్తారు. పర్ ఫోటో 150 అనమాట. ఇక్కడ కపుల్స్ లాగా లేదా ఫ్యామిలీ ఫొటోస్ ఇలా దిగుతారన్నమాట. మనకి వ్యూ వెనక కనపడేలాగా తీస్తారు ఫొటోస్.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఎలా ఉంది Boat house అనేది. ఇక ఆ తర్వాత Boat house పక్కనే మనకి పిల్లలు ఆడుకునేవి, కార్లలో పోయేవి, రేసింగ్వి అలాంటివి ఉన్నాయన్నమాట, లైక్ పార్క్ లాగా. సో అది కూడా ఒకసారి చూసేయండి. ఇక ఆ తర్వాత అవన్నీ అక్కడ చూసుకున్న తర్వాత లైక్ పార్క్ అదంతా చూసుకున్న తర్వాత ఇక్కడ Boat house దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫోటో స్పాట్ అండి. ఇక్కడ నుంచి ఫోటో దిగితే మనకి వెనక స్పాట్ అంతా, వెనక వ్యూ అంతా కనిపిస్తుంది. సో ఇక్కడ ఫొటోస్ దిగుతూ ఉంటారు. సో ఇక్కడ మేము కూడా దిగుతూ ఉన్నాము, ఒకసారి అది కూడా చూసేయండి. సో ఇక్కడ ఫస్ట్ అక్క వాళ్ళు దిగారు, మేము దిగినది మిస్ అయింది అనుకుంటా మేబీ. సో అక్క వాళ్ళు దిగినది మాత్రమే వీడియో చేశాను. సో మాది ఎక్కడో మిస్ అయింది. ఇక ఆ తర్వాత ఫొటోస్ అనేవి దిగిన తర్వాత Boat house అంతా చూసిన తర్వాత ఎలా ఉంది అని అంతా చూసిన తర్వాత ఆల్రెడీ మాకు టైం అంటూ ఇచ్చారు కదండి, ఈ టైంకి అంతా అక్కడికి వచ్చేయాలని చెప్పి వాళ్ళు చెప్తారు మనకి. సో ఆ టైంకి అంతా 11 o'clock అంతా అక్కడికి వెళ్ళాలని చెప్పారు వాళ్ళు. 11 o'clockకి కరెక్ట్గా బస్ దగ్గర ఉండాలి, లేదంటే మిస్ అయిపోతారు అని చెప్పి వాళ్ళు చెప్పారు. అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మనకి ఇస్తారనమాట. సో మేము ఎగ్జాక్ట్గా 11కి అంతా అక్కడికి వెళ్ళిపోయాము. అంతా చూసేసుకొని ఇక ఫొటోస్ కావాల్సినవన్నీ దిగేసుకొని ఇక వెళ్ళిపోయాము. ఇంతటితో Boat house end అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత వీడియోస్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Boat house తర్వాత ఎక్కడికి తీసుకెళ్లారు, ఇక ఏమేమి చూసాము అనేది నేను నెక్స్ట్ పార్ట్ 5 వీడియోలో, పార్ట్ 6 వీడియోస్లో పెడతా ఉంటాను. మీకు నచ్చినట్టయితే ఫాలో అవ్వండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా అదేవిధంగా ఫాలో అవ్వాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.